చెప్పాను కదా షార్ట్ వీడియోలో, ఫుల్ వీడియో చేస్తాం చూడండి ఫ్రెండ్స్ అని. అయితే చూసారా బ్యాంగిల్స్ అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. మేమైతే ఏంటమ్మా ఆర్డర్ అది?
థ్రెడ్ బ్యాంగిల్స్.
థ్రెడ్ బ్యాంగిల్స్ okay. ఎందులో ఆర్డర్ చేస్తావు? ఫ్లిప్కార్ట్, మీషోలో ఆర్డర్ చేసిందండి.
మీషో అనుకుంటా.
చూసి చాలా బాగున్నాయి అన్నమాట. ప్రైస్కి తగ్గట్టే క్వాలిటీ కూడా చాలా బాగుంది. అంటే ఇది థ్రెడ్తో చేశారు, సో తడిస్తే ఊడిపోతాయి అనమాట అనుకుంటున్నాను నేనైతే. మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నా గెస్సింగ్ కరెక్టో కాదో. ఓకేనా? చూడండి ఎలా ఉన్నాయో. అంటే ఇవి థ్రెడ్తో చేసి అవి స్టోన్స్ అంటించారనమాట. చూడండి, ఈ చేతి ఆ చేతికి వేసుకో, ఇది ఒక్కొక్కటిగా చూడండి, మొత్తం వేసుకో ఒక్కొక్కటిగా, ఒక్కొక్క సెట్. అంటే ఇది కొంచెం ఏంటంటే కొంచెం పెద్ద సైజ్ అయిందండి, బట్ నాకైతే బాగానే సరిపోయింది. పాపకే కొంచెం లూజ్ అయింది, నాకైతే బాగా సరిపోయింది అనమాట. ఎలా ఉందండి చూడండి, మీకు క్లీన్గా క్లియర్గా చూపిస్తాను దగ్గరగా చూడండి. స్టోన్స్ అయితే ఇలా అంటించారనమాట. ఇదిగోండి ఇలా అంటించారు, థ్రెడ్ చుట్టేశారనమాట. గాజుకి థ్రెడ్ అయితే బాగా చుట్టేసిన తర్వాత ఆ స్టోన్స్ గమ్ము పెట్టి అంటించారు. సో మనకైతే ఇలా అన్ని కలర్స్ శారీ మీదకైతే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మనం ఏ ఫంక్షన్స్కైనా ఎక్కడికి వెళ్ళినా ఇట్లా ఓపెన్ చేసి పెట్టుకుంటే చాలు, కలర్ ఈజీగా దొరికేస్తుంది అనమాట. మన స్టాండ్ కూడా పెట్టుకోకలేదు. సో ఇలా బాగుంది, కాస్త లూజ్ అయింది పాపకి, నాకు సెట్ అయిపోయింది. సో నేను ఉంచేసుకోవచ్చు, కానీ పాప వేసుకోవడానికే ఉండదు. మనం అంటే సైడ్ గాజులు వేసుకొని నార్మల్ ఉంటాయి కదండి ప్లెయిన్ గాజులు, అవి తీసుకొని అటు ఇటు వేసుకోవచ్చు. సో అలా అయినా బాగుంటాయి. సో ఇప్పుడు ఇలా అయితే 2 సెట్సే ఇచ్చాడు శారీ మీదకైతే. 2 సెట్స్ అంటే ఇప్పుడు ఒక 2 కలర్ శారీ అనుకోండి, 2 కలర్ గాజులు వేసుకోవచ్చు, అవైలబుల్గా ఉంటాయి కదా. చూడండి ఎలా ఉన్నాయి, బాగున్నాయి లేదా, మీకు ఎలా అనిపించింది, దీని ప్రైస్ ఎంత చూడండి. అది వచ్చేసి లైట్ అదేంటి తూటుపు రంగు అంటారు కదా, ఆ కలర్ అనమాట. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ అనమాట. సో లేని కలర్స్ అంటే ఏమీ లేదండి, ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. రెడ్ ఆర్ పింక్. ఫ్రెండ్స్ చూసారా, దీని ప్రైస్ వచ్చేసి నేను షార్ట్ వీడియోలో చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్తున్నాను చూడండి, 4500 అని పడింది. ఫ్రెండ్స్ చూసారా, నేను చెప్పాను కదండి కాస్ట్ వచ్చేసి 4500 అయితే పడింది అనమాట. సో ఒక జత పీస్ మనకి ఎంత పడిందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ముఖ్యంగా మీరు పెట్టాలని కామెంట్ ఏంటంటే ఆ ప్రైస్కి మేము ఎక్కువ పెట్టామా తక్కువ పెట్టామా అనేది మీరు కామెంట్ పెట్టాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి, కలర్ వైజ్గా ఎలా ఉన్నాయి, బాగున్నాయా లేదా, కలర్ఫుల్గా ఉన్నాయా లేదా. సో A to Z colour అన్నీ ఉన్నాయండి.
చూడండి, A to Z బాగున్నాయి లేదో మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. సో నాకైతే చాలా బాగా నచ్చినాయి అనమాట. సో నాకైతే పర్ఫెక్ట్గా హ్యాండ్స్కి అయితే సరిపోయిందండి. చూడమ్మా, నాకు హ్యాండ్స్కి ఇది ఈ గాజులు అయితే చిన్నది నేను వేసుకునేవి, పాప వేస్తుంది కదా.